హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా అండి? ఈరోజు నేను చూపిస్తున్న వీడియో ఏంటంటే విగ్రహాలు చూపిస్తున్నానండి. సిల్వర్లో మొత్తం దేవుళ్ళు అన్నీ చూపిస్తున్నానండి. నేను ఒక్కొక్కటి చూపిస్తాను వెయిట్తో సహాని. చూడండి, ఈ విగ్రహాలు ఎందుకు చూపిస్తున్నానంటే నేను మన సబ్స్క్రైబర్ ఒకరు అడిగారండి, విగ్రహాలు చేసి చూపించమని అడిగారన్నమాట. దానికోసమని చెప్పేసి నేను ఈరోజు విగ్రహాలని చూపిస్తున్నానండి. మీకు ఒక్కొక్కటి చూపిస్తాను. మన దగ్గర అన్ని దేవుళ్ళు ఉంటాయండి, వెయిట్తో సహా కూడా మీకు నేను చేసి చూపిస్తాను. చూడండి. చూడండి, ఫస్ట్ నేను చూపిస్తున్నది ఏంటంటే గణేష్ అండి. చూసారా, వినాయకుడు మాట. ఇందులో మీకు 10 గ్రామ్స్ నుంచి స్టార్టింగ్ వస్తుందండి, 100 గ్రామ్స్ వరకు ఉంటుందండి. ఇది చూసారా, ఇదైతే మీకు 25 గ్రామ్స్ అండి. ఇది 10 గ్రామ్స్ చూపించలేదు నేను, ఇది 25 గ్రామ్స్ మాట. చాలా బాగుంటుందండి విగ్రహం. ఇవి ఎస్పి విగ్రహాలు అంటారన్నమాట వీటిని. విగ్రహాల్లో కూడా చాలా మోడల్స్ ఉంటాయండి. నేను చూపించే అయితే 3D, SP 3D అని కూడా అంటారన్నమాట. ఇది చూసారా, లక్ష్మీదేవి అండి. ఇది మకర తోరణంతో వస్తుంది అన్నమాట ఈ విగ్రహం. చూసారా, పైన అంతా మకర తోరణంతో వస్తుంది. మీకు ప్లెయిన్ లక్ష్మీదేవి వస్తుంది, అలాగే విఘ్నేశ్వరుడికి కూడా మకర తోరణం వస్తుంది అన్నమాట అండి. ఇప్పుడు మకర తోరణంతో ఎక్కువ తీసుకుంటున్నారండి. ఒకవేళ మకర తోరణం తీసుకోకపోయినా సింగిల్ ప్లెయిన్ తీసుకున్నా కూడా విడిగా మకర తోరణం తీసుకుంటారన్నమాట. ఎందుకంటే మకర తోరణంతోనే ఇప్పుడు పెట్టుకుంటున్నారు విగ్రహాలన్నీ. చూసారండి, ఎవరనుకుంటున్నారు? కృష్ణ, రాధాకృష్ణ అండి. రాధాకృష్ణని చుట్టూ కూడా మకర తోరణంతో చూపిస్తున్నాను మీకు. ఇది కూడా వెయిట్ వచ్చి మీకు 42 గ్రామ్స్ అండి. ఇది ఈ రాధాకృష్ణది. మీకు చూపించిన ప్రతి విగ్రహం కూడా 10 గ్రామ్స్ నుంచి స్టార్టింగ్ వస్తాయండి ప్రతి విగ్రహం కూడాని. నేను 10 గ్రామ్స్ చూపించకపోయినా కూడా 10 గ్రామ్స్ స్టార్టింగ్ వస్తాయన్నమాట. రాధాకృష్ణ అండి ఈ విగ్రహం రాధాకృష్ణ. చూసారా, మకర తోరణంతో ఎంత క్లియర్గా కనిపిస్తాయండి ఈ డై. చాలా బాగుంటుందండి ఈ డై. చూసారా, బాలాజీ పద్మావతి అండి. ఇదిగో చూడండి, మీకు దగ్గర పెట్టి చూపిస్తున్నాను. కింద మీకు బేస్ వచ్చి ప్రతిదీ కూడా చాలా నీట్గా కనిపిస్తుంది అన్నమాట అండి. ఇది వచ్చి మీకు 60 గ్రామ్స్ అండి. ఇందులో కూడా 100 గ్రామ్ది లాస్ట్ సైజ్ ఉంటుంది, చాలా పెద్ద సైజ్ వస్తుంది. ఇది 60 గ్రామ్స్ అన్నమాట. ఇది బాలాజీ పద్మావతి. ఇది సింగిల్ బాలాజీ మాట అండి. ఇది వచ్చి మీకు 20 గ్రామ్స్ చూపిస్తున్నాను. అన్నీ ఒక సైజులు చూపించట్లేదు నేను, అన్ని అన్ని సైజులు తీసి చూపిస్తున్నాను అనమాట అండి. మీకు ఒక ఐడియా వస్తుంది కదా అని చెప్పేసి. ఇది 20 గ్రామ్స్ మాట అండి బాలాజీ. ఇది చూసారా, బాలాజీ మకర తోరణంతో ఓన్లీ ఫేస్ మాట అండి. ఇది అంటే ఇలాగా శంకు చక్రం కనిపించేటట్టుగా వస్తుంది అనమాట. ఓన్లీ ఫేస్ వస్తుంది అనమాట అండి. చూసారా, అదిగో ఫేస్ చూడండి ఎంత క్లియర్గా కనిపిస్తుందో. పక్కనే శంకు చక్రం వచ్చి మకర తోరణంతో వస్తుంది అనమాట. ఇలా కూడా అడుగుతారండి, ఓన్లీ ఫేస్ ఒకటి కూడా అడుగుతారు. అలాంటప్పుడు కూడా ఇది తీసుకోవచ్చు అన్నమాట. చూడండి, మీకు చూపిస్తున్నాను. ఇదేంటంటే ఆంజనేయుల స్వామి అండి, హనుమాను మోకాళ్ళతో ఉంటది కదండి. ఇది నిలబడి ఉంటది, మోకాళ్ళు ఉంటది, ఇలాగా పర్వతం పట్టుకుని ఉంటది. అన్ని మోడల్స్ కూడా ఉంటాయండి. అంటే అన్ని చూపిస్తే ఒకేలా ఉంటది కదా అని చెప్పి మీకు ఒక్కొక్కటి చూపిస్తుంది అనమాట. ఇది స్టాండింగ్ అండి. ఇది వచ్చి 10 గ్రామ్స్ అండి. 10 గ్రామ్స్ వస్తుంది వస్తుంది అంటున్నాను కదా, చూడండి ఇది 10 గ్రామ్స్ చూపిస్తున్నాను మీకు.
చూడండి, 10 గ్రామ్స్ మాట ఇది హనుమాన్ అండి. మీకు అన్ని వెయిట్లు చూపిస్తానండి. అంటే ముందు 10 గ్రామ్స్ చూపించలేదు కదా, దానికోసం చెప్తున్నాను అనమాట. ఇది కృష్ణ అండి, కృష్ణుడిది మురళీకృష్ణ అండి. ఇది వచ్చి మీకు 23 గ్రామ్స్ మాట. అంటే ఇది కొంచెం వెయిట్ ఎక్కువ ఎందుకు వస్తుంది అంటే కింద బేస్ ఇస్తాడండి, దానికోసం అని చెప్పేసి మీకు కొంచెం వెయిట్ ఎక్కువ వస్తాయన్నమాట. ఈ లైట్ వెయిట్ ఉంటాయండి వేరే మోడల్, అవంతా నీట్గా కనిపించదు అన్నమాట అండి ఫేస్ అది. దానికోసమని ప్రత్యేకించి నేను ఈ వీడియోలు చేస్తున్నాను అనమాట. ఈ ఎస్పీ విగ్రహాలు చేస్తున్నాను, 3D విగ్రహాలు అండి ఇవి. ఇది చూసారా, రాధాకృష్ణ ఆవుతో వస్తుంది అన్నమాట అండి. ఇందాక మీకు చూపించింది అయితే తోరణంతో చూపించాను కదా, ఇది వెనకాల ఆవు వచ్చి రాధాకృష్ణ వస్తుంది అనమాట. ఆవుతో కూడా అడుగుతారండి. ఇదేమో స్టాండింగ్ లోనే ఇది 20 గ్రామ్స్ అండి. మీకు 10 గ్రామ్స్ చూపించాను కదా ఇందాక, ఇది 20 గ్రామ్స్ మాట అండి హనుమాను. ఇది సైజులన్నీ చూపిస్తున్నాను మీకు హనుమాన్లో. ఇది కొంచెం పెద్ద సైజ్ వస్తుంది అన్నమాట అండి, 20 గ్రామ్స్. ఇది 10, 20 మీకు 32 గ్రామ్స్ కూడా చూపించాను. ఇది చూసారా, దత్తాత్రేయ అండి. వెనకాల ఆవు వస్తుంది. దత్తాత్రేయ మీకు తెలుసు కదండి, దత్తాత్రేయ ఎక్కువ సేల్ అవుతుందండి మాకు విగ్రహం. దత్తాత్రేయ మాట ఇది స్ట్రాంగ్ గా ఉంటది, కొంచెం వెయిట్ ఎక్కువ వస్తుంది. 45 గ్రామ్స్ అండి ఇది. చూసారా, అంటే కింద బేస్ ఎక్కువ ఇస్తాడు వల్ల వెయిట్ ఎక్కువ వచ్చింది అన్నమాట అండి ఇది. ఇది చూడండి, లక్ష్మీ గణేష్ సరస్వతి మాట, మూడు కలిపి తీసుకుంటారు కదండి. ఇది 10 గ్రామ్స్ నుంచి కూడా స్టార్టింగ్ వస్తుందండి. చిన్న డై వస్తుందండి 10 గ్రామ్స్. ఇది నేను చూపించింది అయితే 30 గ్రామ్స్ మాట. ఇది చూడండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వెనకాల నెమలి వస్తుంది కదండి, బాణం పట్టుకుంటారు చేత్తో, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అండి ఇది. ఇందులో కూడా సైజులు ఉంటాయి. ఇది 25 గ్రామ్స్ అండి. ఇది వచ్చి మీకు 10 గ్రామ్స్ అనమాట, లాస్ట్ సైజ్ ఇది. వెనకాల పికాక్ చూసారా ఎంత నీట్గా కనిపిస్తుందో. 10 గ్రామ్స్ అయినా కూడా చాలా నీట్గా కనిపిస్తాయి అన్నమాట అండి. ఇది డై బాగుంటుంది అని చెప్పాను కదా, దానికోసం అని చెప్పేసి. చూడండి, అన్నపూర్ణాదేవి అండి, చేతిలో గరిటె ఉన్నది కదా అన్నపూర్ణాదేవి. ఇప్పుడు మొత్తం అన్నపూర్ణాదేవి ఎవరు తీసుకోకుండా ఉండట్లేదండి. దీనికోసం కూడా మీకు అదే అన్నపూర్ణాదేవి కోసం కూడా మీకు నేను వీడియో చేసి ఫుల్ వీడియో చూపిస్తానండి, అది అసలు ఎలా యూజ్ చేయాలి ఏంటన్నది. ఇది చూసారా, అయ్యప్ప స్వామి అండి. ఇప్పుడు సీజన్ కదండి, చాలా సేల్ అవుతాయండి మా దగ్గర అయ్యప్ప స్వామి మాట. ఇందులో కూడా వెయిట్ ఎక్కువ వస్తుంది మీకు. ఇది వెయిట్ వచ్చి మీకు 35 గ్రామ్స్ అండి. ఇందాక అన్నపూర్ణాదేవి చూపించాను కదా, అది వచ్చి మీకు 45 గ్రామ్స్ మాట. ఇందులో మీకు చెప్పిన అంత మాట చెప్తున్నాను అనుకుంటారు, మీకు ప్రతిదీ కూడా 10 గ్రామ్స్ నుంచి స్టార్టింగ్ ఉంటుందండి. ఇది చూసారండి, కొత్త కొత్త మోడల్ మాట, శ్రీవారి పాదాలు అని చెప్పేసి ఇప్పుడు ఎక్కువ ఈ పాదాలు ఎలా పట్టుకెళ్తున్నారు. ఇది వరకైతే నార్మల్ పాదాలే తీసుకునేవారు, ఇప్పుడు ఇలాగా శంకుచక్ర నామంతో శ్రీవారి పాదాలు అని చెప్పేసి పాదాలు ఎలా వస్తున్నాయి అన్నమాట అండి. చూసారండి, సరస్వతీదేవి అండి. సరస్వతీదేవి తక్కువ సేల్ అవుతుందండి, కానీ ప్రతి విగ్రహం కూడా ప్రతి దేవుడు కూడా మా దగ్గర విగ్రహాలు ఉంటాయన్నమాట. సరస్వతీదేవి మాట. సత్యనారాయణ స్వామి అండి. అదేంటి మన సబ్స్క్రైబర్ అడిగారని చెప్పాను కదండి, ఇదేనండి సత్యనారాయణ స్వామిని చూపించమన్నారు. చూడండి సార్, చూడండి, నేను సత్యనారాయణ స్వామిని చూపిస్తున్నాను. ఇది వెయిట్ వచ్చి మీకు 30 గ్రామ్స్ అండి. అంటే సింగిల్ సత్యనారాయణ మూర్తి అన్నమాట. అంటే ఇలా మనం వ్రతం దగ్గర అది పెట్టుకోవడానికి ఎక్కువ గృహప్రవేశాలు అయినా దేనికైనా కూడా ఎక్కువ సత్యనారాయణ మూర్తిని ఇస్తారన్నమాట. ఈ లక్ష్మీదేవితో సత్యనారాయణ స్వామి అండి ఇప్పుడు నేను చూపించింది.
ఇదిగోండి సత్యనారాయణ స్వామి లక్ష్మీదేవి మాట. ఇది కలిపి వస్తుంది. ఇప్పుడు ఇందాక చూపించింది అయితే సింగిల్ వస్తుంది, ఈ లక్ష్మీదేవితో కలిపి వస్తుందండి. లక్ష్మీదేవితో కలిపి ఇమ్మని అడుగుతారు అనమాట. ఓన్లీ వ్రతానికైతే ప్రత్యేకించి సింగిల్ సత్యనారాయణ మూర్తినే పట్టుకెళ్తారండి. కొంతమంది ఇంట్లో పూజారి అయి పెట్టుకోమన్నప్పుడు, లేదంటే గుళ్ళో ఇవ్వడానికి, అలాంటప్పుడు లక్ష్మీదేవితో తీసుకెళ్తారు. ఇదిగోండి 10 గ్రామ్స్ అండి ఇది సత్యనారాయణ మూర్తి. చూడండి, మన సబ్స్క్రైబర్ ఇదే అడిగారు. చూడండి, దానికోసమనే నేను వీడియో చేసి చూపిస్తున్నాను. 10 గ్రామ్స్ అండి ఇది సత్యనారాయణ స్వామిది. ఇదిగోండి, ఇది ఏంటనుకుంటున్నారు? శివుడు మట. ఇప్పుడు ఎక్కువ మనకి సేల్ అయ్యేది కార్తీక మాసం కదండి, మాకు ఎక్కువ సేల్ అవుతుంది అన్నమాట. శివుడు సింగిల్ గా వస్తుంది అన్నమాట అండి. చూసారు, ఇది శివ కుటుంబం, మొత్తం ఫ్యామిలీ మాట అండి. ఇది శివ ఫ్యామిలీ అంటారు దీన్ని. మొత్తం ఫ్యామిలీ అంతటితో వస్తాయన్నమాట. ఇది మీరు గమనించారో లేదో, వాహనాలు కూడా వస్తాయండి ఇందులో. దేనికి దానికే వాహనాలు కూడా క్లియర్ గా కనిపిస్తాయి మీకు. ఇది శివుడు పార్వతి అండి. సింగిల్ గా ఇలా తీసుకుంటారు. మీకు ఫస్ట్ చూపించింది ఓన్లీ శివుడు, తర్వాత ఫ్యామిలీ, తర్వాత ఇద్దరు కూడా. ఇది చూసారా, నరసింహస్వామి అండి. లక్ష్మీ నరసింహస్వామి అంటారు. లక్ష్మీదేవి ఒళ్ళో కూర్చుంటదన్నమాట. సింగిల్ గా నరసింహమూర్తి వేరేగా వస్తారు. ఇదేంటంటే ఒళ్ళో కూర్చుంటారన్నమాట. లక్ష్మీదేవి ఒళ్ళో కూర్చుని ఇది లక్ష్మీదేవి ఇలా వస్తుంది అనమాట. ఇది చూసారా, రామ్ పరివార్ అండి. ఇది మొత్తం ఇలా మీకు మకర తోరణంతో రామ్ పరివార్. మొత్తం విగ్రహాలన్నింటిలో కూడా ఈ విగ్రహం చాలా బాగుంటుందండి మీకు. ఎందుకంటే మొత్తం కుటుంబం అంతటితోని ఈ విగ్రహం వస్తుంది అనమాట, బాగుంటదండి. ఇదేంటనుకుంటున్నారు, అమ్మవారండి, దుర్గమ్మ తల్లి. ఇది మీకు దసరాలో అయితే మాత్రం మాకు ఫుల్ సేల్ మాట అండి. చిన్న 10 గ్రామ్స్ కూడా సేల్ అయిపోద్దండి, అస్సలు ఉండవన్నమాట విగ్రహాలు. ఇది దుర్గమ్మ తల్లి అండి. వెయిట్ ఎక్కువ వస్తుంది ఇది కూడా మీకు 30 గ్రామ్స్ వస్తుంది. ఇది చూసారా, బాబా అండి. ఇది 25 గ్రామ్స్ అండి బాబా. బాబాలో కూడా సైజులు వస్తాయి మీకు. ఇది చూసారా, కొంచెం స్ట్రాంగ్ గా ఉంటది. బాబా కూడా ఎక్కువ సేల్ అవుతుందండి. చిన్నపిల్లల దగ్గర నుంచి బాబా అంటే అందరికీ ఇది కదండి. ప్రతిదీ కూడా 10 గ్రామ్స్ నుంచి కూడా ఎక్కువ సేల్ అవుతుంది అనమాట బాబా విగ్రహం. ఇది 10 గ్రామ్స్ నేను చూపించింది. మీకు మొత్తం అన్ని చూపిస్తున్నాను చూడండి. చూసారా, బాగున్నాయండి. మీకు ఏ విగ్రహం నచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి. అలాగే మీకు ఏదైనా ఆర్డర్ కావాలని అంటే కానీ నాకు స్క్రీన్ షాట్ తీసుకుని నేను వాట్సాప్ నెంబర్ పెట్టాను కదండి డిస్క్రిప్షన్లో, నాకు వాట్సాప్ చేశారనుకోండి, నేను మీకు ఆర్డర్ పెడతాను. ఓకే అండి, మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.